రోడ్డు మీద కొందరు శీతవగాళ్లకు లెక్కే ఉండదు. మనిషి కోతి నుంచి వచ్చిందన్న దానికి వాళ్ళని చూస్తే వాటి మూలాలు ఇంకా వీళ్ళ లోపట అట్నే ఉన్నాయా ఏంది అని అనిపిస్తుంది పక్కాగా. భయం లేని కోడి బజాట్ల గుడ్డు పెట్టినట్టు రోడ్ల మీద ఎకిలి శాతలు చేసుకుంటా మందిని పరిశాన్ చేస్తుంటారు. అగో అసోంటి శీత్వగానికి ఢిల్లీ పోలీసు వాళ్ళు ఎట్లా కోటింగ్ ఇచ్చిర్రో చూస్తే మంచి పని అయింది అనుడు పక్కా.
బతక పుట్టని పిల్ల మంచం అంత ఎగిరినట్టు నడవంతర పోని చూడుర్రి రోడ్ల మీద ఏం చెక్కలు పడుతున్నాడు. చూసిరా బండి మీద రయ్య రయ్య పోకుండా కదులుతున్న బండ్ల డోర్లు తీసి ఇహిహిహి అని ఎకిలి శాతలు ఎట్లా చేస్తున్నాడు. ఇక ఈ మోతేవారి నన్ను చూడు నా సింగారం చూడు అనుకుంటే ఇదంతా వీడియో తీసుకొని నేనే తోపు మోతేవారినని ఇన్స్టాగ్రామ్లో వీడియో చేసుకొని పెట్టుకున్నాడు. ఇక దానికి హీరో లెక్క బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ కూడా వేసుకున్నాడు. రీల్ వీడియో పోస్ట్ చేసిండు. ఇక ఈ వీడియో చూసిన వాళ్ళంతా నీకు గౌరవజనం శానా ఉందిరా సారు, వీని కొవ్వు బాగా పట్టినట్టున్నది, జర బాడీ మసాజ్ చేసి ఆ కొవ్వును కరిగిరు సార్, ఇంకోసారి ఇసొంటి శకలు పడడని చాలా మంది నెటిజన్లు ఢిల్లీ పోలీసు వాళ్ళని ట్యాగ్ చేసి కామెంట్లల్లా ఫైర్ అయిపోయారు. ఢిల్లీ పోలీసు వాళ్ళు ఎంబడే రియాక్ట్ అయిపోయారు. నెంబర్ ప్లేట్ లేకుండా బండి మీద తిరుగుతున్న బద్మాష్ శకలు పడుతున్న పోరని దొరకబట్టిరు. స్టేషన్కి వేసుకపోయి వాడు బండ్ల డోర్లు తీస్తే పోలీసు వాళ్ళు వాని తోలు తీసిరు. ఇక అల్లు అర్జున్ అన్న కొత్త సినిమా బీజిఎం వాడు ఎట్లా పెట్టుకున్నాడో పోలీసు వాళ్ళు కూడా అదే బీజిఎం పెట్టి వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేసిరు. ఇక చూడురి మంచిగా అయింది వీనికి ఇట్లనే కావాలి, ఇప్పుడు తీయరా బండ్ల డోర్లు అని ఇక మస్తు మంది నెటిజన్లు కడుపు నిండినంత హాయిగా ఉంది సార్ అని కామెంట్లు చేయబట్టిరిగా.